తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణయానం నుంచి ఉత్తరయానంలోకి సంచారం చేసే ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా పుష్యపుత్రదా ఏకాదశి అని అంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై నుంచి ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని అష్టాదశ పురాణాల్లో పేర్కొనబడింది. ఇదే రోజున స్వర్గానికి ద్వారాలు తెరుచుకుంటాయని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే చాలు, వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత ఫలితం వస్తుందని విశ్వసిస్తారు. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఉపవాస తేదీ, పూజా విధానం, శుభముహూర్తం, ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని పుష్యమాసంలో అంటే జనవరి 2వ తేదీన జరుపుకుంటారు. ముక్కోటి ఏకాదశి తిథి జనవరి 1వ తేదీ ఆదివారం సాయంత్రం 7:12 ప్రారంభమవుతుంది. జనవరి 2వ తేదీ సోమవారం రాత్రి 8:24 ముగియనుంది. జనవరి 3వ తేదీ ఉదయం 7:12 నుంచి ఉదయం 9:20 వరకు పుత్రదా ఏకాదశి వేడుకలను జరుపుకుంటారు. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి, పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాల వేళ తాజా పండ్లను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి. ఏకాదశి అంటే 11 అని అర్థం. అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతదీక్షను చేయడమే ఏకాదశి అర్థం. అదేవిధంగా ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండటం కాదు. ఉపా ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండటమే ఉపవాస ఉద్దేశం. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండల సన్నిధిలోని వెంకన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తులందరికీ వైకుంఠ ద్వారం ప్రవేశానికి అవకాశం కల్పిస్తారు. రాయలసీమలోని మరొకటి కర్నూలు జిల్లాలోని అహోబిలం నరసింహస్వామి దేవాలయంలోనూ ప్రత్యేక పూజలు చేస్తారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లోని భద్రాచలంలో శ్రీ సీతారాముల స్వామి ఆలయం, అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం, కడప ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో, ద్వారకా తిరుమలలోని వెంకన్న ఆలయం, విశాఖలోని సింహాచల అప్పన్న స్వామిని వైకుంఠ ఏకాదశి రోజున దర్శించుకోవటం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు.